ఛానల్కి స్వాగతం. ఈరోజు సొరకాయ ఆనపకాయ అంటారు, దాంతో పాలతో కలిపి Anapakaya Palu Kura తయారు చేసే విధానం. పచ్చిమిర్చి ఒక 3, ఉల్లిపాయ, కొత్తిమీర, ఒక ఆనపకాయ ముక్కలు కడిగి కోసుకున్నాను. అలాగే కళాయి పెట్టుకుని దాంట్లో కొంచెం నీళ్ళు పోసుకుని ఈ ఆనపకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ కలిపి వేసేసి బాగా ఉడకనివ్వాలి. దాంట్లో ఆనపకాయలో వాటర్ చాలా వస్తుంది. ఆ వాటర్ అంతా కూడా మనం బాగా ఎగిరిపోనివ్వాలి. ఎగిరిపోయిన తర్వాత అప్పుడు మనం ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. వేసేసాను, మూత పెట్టేస్తున్నాను. ఈ ఆనపకాయ కూర చాలా రకాలుగా వండుకోవచ్చు. పప్పులో వేసి వండుకోవచ్చు, పాలు వేసి వండుకోవచ్చు, అలాగే కలబెట్టి తాలింపు పెట్టుకోవచ్చు, ఆనపకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చు. మీకు సులభతరంగా చేసుకునే విధానాన్ని మా ఛానల్లో చూపిస్తాము, మీరు తప్పకుండా చూడండి. ఇదిగో చాలా వరకు ఉడికిపోయింది ఆనపకాయ కూర. అలాగే ఉడికిన తర్వాత పాలు ఏం చేయాలంటే, మనం కూర కొంచెం చల్లారిన తర్వాత పాలు వేసుకుని కూరలో కలిపి అప్పుడు తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నాను. ఎండుమిర్చి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, కరివేపాకు వేసుకున్నాను. తాలింపు అయిపోయింది. ఇదిగో కూరలో పాలు, కాసిన పాలు గ్లాసు పోసుకుని తిప్పేసి అటు ఇటు కలిపి ఆ తర్వాత మనం తాలింపు వేసుకోవాలి. ముందుగా పాలు వేస్తే కనుక కూర ఇరిగిపోయినట్టు అవుతుంది అనమాట. అందుకని మీరు చూసి చేసి ట్రై చేసి చూడండి మీరు కూడా. Please subscribe. చాలా బాగుంటుంది, హెల్తీగా, హెల్త్కి కూడా చాలా మంచిది. కామెంట్ చేయండి.